చూడబోతే తీసేస్తాను చూడు. జంబలకిడి జారు మిఠాయి, జంబలకిడి జారు మిఠాయి.
నీ ఎత్తర మాకు జారిపోతుంది పెట్టే.
జారిపోతే పెట్లే పెట్టేస్తాను.
పెట్ల సేవలు తెస్తాయి.
రేరా రేయ్, కొడుకుంటే ఈవిడ లంగేసుకోదా?
ఏమో నాకేం తెలుసండి.
రేయ్
ఎంత జుట్టు ఎలా ఉంది ఇప్పుడు?
ఏయ్ రేయ్ ఇది అదే యామగల మాల్ అది హైదరాబాద్ లో కట్టేసి
కొత్త మోడల్ హాయ్ హైదరాబాద్ ఏమోదండి భలే ఉందండి, ఇక్కడ దాకా ఉంది కానీ బావడి బాగుందండి.
యామగల మాల్.
ఏండి కానీ ఇది జడ బాగలేదు.
ఎరా
బాబోతు మా అమ్మ మామూలు నేను వేస్తున్నా మామూలు జడెత్తను చూడని జడెత్తను చూడని జడ చూడపోతే తీసేత్తను చూడు.
ఎరా
జంబలకిడి జారి మిఠాయ్యా, జ జ జంబలకిడి జారి మిఠాయ్యా.
ఎత్తర మాకు జారిపోద్ది మళ్ళీ నేటుకున్నావు.
జారిపోతే నీ బ్యాగ్లో పెడతాను.
నా బ్యాగ్లో సేవలు తెస్తాయి.
ఏయ్ నేను వెళ్ళ అమ్మాయి ఇంట్లో మాట.
మామయ్య అలా కాదు, ఇదిగో నువ్వేమో పని లేకుండా ఊరంతా తిరుగుతున్నావు, నేను ఒక దాన్ని ఇదిలంప ఎరుకు సోది అంటే తిరిగి బియ్యం తెస్తున్నాను. మరి బియ్యం తెచ్చాక రేపు పొద్దున ఏమన్నా రేపు ఏం శుక్రవారం పలా వండాలి వద్దని ఆలోచిస్తున్నాను.
రేయ్ రేయ్ రేయ్
బియ్యం కూడా చేయను కాబట్టి అయ్యో పాల బియ్యమే.
కింద మసూలు
లేవు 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 లే
మన రమేష్ పెళ్లి కొడుకు పొద్దున కట్టుకుంటది అయితే.
ఏ రేపొద్దున్న బిర్యానీ వండే
ఓయ్
ఆ రోజు బిర్యానీ వండేస్తాను కానీ బిర్యానీలోకి కూరే వద్దు మరి.
నువ్వు కూర లేకపోతే కూర ఉందిగా,
ఏ ఏం తెస్తున్నావు రేపు?
నాకు కోసేస్తానుగా.
ఏం కోసేస్తారు నీ ఇద్దరు మాకు?
ఏం కొత్తనా ఎరా
ఏం కోసేస్తారు మాకు తెలదు కదరా.
కొయ్యారే కొయ్ కొయ్ కోయా మామారే చన్న మామ కొయ్ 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 మేకడ కొయ్
కోడి కోయి కోడి కోయి కోడి కోయి నా పీక్ కోసేస్తావా?
మసిరిగారు మంత్రగారు ఝాన్సీ కండ్రు మసిగట్లు బిస్కెట్లు ఝాన్సీ కండ్రు. కుయ్యో కుయ్యో మీరు తప్పలు కొట్టండి, మీరు తప్పలు కొట్టండి.
తప్పలు కొట్టండి మీరు, తప్పలు కొట్టండి,
కొనరా తప్పలు కొట్టండి, మీరు తప్పలు కొట్టండి.
తప్పలు కొట్టండి మీరు, తప్పలు కొట్టండి.
కోడి కొట్టండి,
పొలంగా
అలా కోడి కోడి
అలా కట్టాలి దానికోసం
ఏమండి వీడికి బేరింగ్లు అరిగిపోని బండి ఎవరికి వెళ్తలేదు.
కాదురా బాబు.
వీడికి మనం రెండు బేరింగ్ చేస్తారు కొత్త.
రేయ్ అని కనపడుతుంది.
హాయ్ సగం దారి వెళ్తుందండి, సడన్ గా ఆగిపోతుంది మయ్య. ఇటు చూడాలి కొద్దిగా, నువ్వు చూడు కొద్దిగా.
చూస్తాను పొద్దున్న. అమెరికా లాంచారమ్మా, ఇరు కొడకెళ్ళ లోనకెళ్దాం వస్తావా?
ఆ
పొల ఎక్కమ చెల్లెలు దేవా నా నరకమన్నారు దేవా. ఎక్కమ చెల్లెలు దేవా నా నరకమన్నారు దేవా.
దేవా దేవా
దేవా
దేవా.
దేవా నా మేడకమన దేవా పరిమళ దేవా నా పనులు మాత దేవా ఏకం దేవా నా మేడకమన దేవా ఏకం దేవా.
బాబు
చదివాడంటారా?
రాలి.
నిజంగా పోతాడు. అయిపోయి తప్ప ఇంకా
ఒరేయ్
ఇలా అయిపోయాడే. అయిపోయిందా?
శంకులప్పుడు వచ్చేస్తా చూడు. అయ్యో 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 ముక్కు ఊపిరి ఆడతారు వచ్చారు తొక్కు చూడు.
ఏ ఊపిరి ఆడతలే.
అయ్యో అయ్యో శంకుల్లోంచి వచ్చేస్తున్నా వచ్చారు తొక్కా. అయ్యో అయ్యో
ఇవి వచ్చేస్తున్నా
తొక్కా చూడు పాప ఎలా వచ్చేస్తున్నా. ఇంకో తొక్కు తొక్క మన వచ్చేస్తా ఎదరిగా
బాబాయ్. ఎలా మరి ఇప్పుడు ఈడ్చేస్తారా?
చెల్లె పాడతాం లేవా?
ఏం లేవు కానీ ఉంటా ఉంటాడు, పోతా పోతాడు. ఎక్కినా
ఓకే ఏంట్రా నిలుకున్నా
రాడి వచ్చింది ఎలాగా రాడి?
లారా ఇలా లారీ ఎత్తుకొస్తుంది, ఇలా ఏ లారీ రాలేదురా.
ఓ ఏదో మీద నుంచి ఎక్కిన తప్పెత్తని మీద నుంచి ఎక్కిందేమో.
ఒరేయ్, ఇక్కడ లారీలు రావడానికి ఏముండదు గోదావరిది.
ఏ లైవ్లో చూస్తావు లారీని?
ఉదో ఆ పసుపు కొమ్ము మీద ఆడతలకి కూర్చేసాక నీకు చెప్పలేదు కూర్చేయమని.
ఏంటది?
రే నీ అమ్మ
ఏంట్రా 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 అది ఏంటది
కూర్చేస్తున్నారు వద్దులేదు పుచ్చకాయ.
ఏంటది? పుచ్చకాయ మాకు మొక్క ఎర్ర దావతేస్తుందా?
మొక్కరా ఏంటి మొగుడు ఇలా పడుకొని ఉంటే అది ఎవరిని చూసుకుని ఉన్నావు?
ఒరేయ్ ఒరేయ్,
వారిని నిద్ర మాకు ఎవరు చూసి కూడా చూస్తే పెళ్లి కొడుకుని చూస్తుందా?
ఓయ్
చూస్తే పెళ్లి కొడుకుని చూస్తుంది, ఎవరు చూస్తుందిరా?
అది ఎవడో ఉన్నాడు
మళ్ళీ ఎవడు అంటాడు రా
ఏ ఏం కావాలి నీకు?
నీ చెప్పిన లేక
పెళ్లి కొడుకు ఇద్దరు చాలా ఫ్రెండ్షిప్ అంటరా.
అంటే ఏం పట్టించుకుంటలేదని
ఏమో ఉన్నాడా?
పడిపోవచ్చు.
ఏం కావాలి చెప్పు.
ఒక కరెంట్ ఇయ్యా.
ఆ పర్లేదా కరెక్ట్గా?
అదొకటి ఉంది, దాన్ని ఏం చేసి బాబు.
అదిగోండి మీరు చూసారా కరెంట్ అనేది నీ పోయిన పని కూడా
నిద్ర మాకు
మగదేరా
పీరుకొచ్చేస్తాను.
అప్పుడప్పుడు ఇంటికాడ చెయ్యదు.
బద్దలేసిపోతుందండి.
అవుతూ కొంచెం తక్కువగా కరెంట్ ఎరా ఉందా? ఏండి మా నాకు వచ్చేటట్టు
అరే అమ్మాయి ఎరుకలు వీడు లోనకి వస్తేనే కొలు తిరుగుతేనే వీడికి
అయ్యి బాబోయ్,
మరి వద్దని చెప్తే వింటలేదా బాబా?
లోనకి రావద్దురా నువ్వు.
నేను వచ్చేస్తానండి,
ఎక్కడ వస్తారండి నిద్ర మాకు దొరకపా.
నేను వచ్చేస్తాను.
ఏ వస్తానండి.
వస్తానండి. మదరికల్లాంచానమ్మా మొదలే బల్లి మనసేలు ముద్దుల బొమ్మ ఓ లెక్కమ్మ సెల్లుల ముద్దుల బొమ్మ.
మద్దల గొమ్మ రంగు మంగ బాగుంది మద్దల గొమ్మ. మదల మనుషుల మద్దల గొమ్మ ఎక్కడే చెల్లెల వెరగల పిల్ల. ఆ తొర పేగమ్మలే ఎరగల పిల్ల తొమ్మల మాతమ్మ ఎరగల పిల్ల. పర్వత గమ్మలే వెరగల పిల్ల పామరాలే మాతలే ఎరగల పిల్ల. చెల్లెల ముద్దుల గమ్మ నిన్న రామన్నారే ముద్దుల గమ్మ. చెల్లెల ముద్దుల గమ్మ నడక మన్నారే ముద్దుల గమ్మ.
అయ్యాక చెల్లెల వెనుకల పిల్ల మెడక బంగారు వెనుకల పిల్ల.
పరవాడ గమ్మాలే వెనుకల పిల్ల నీకు పామురాలే మాతలే ఎరుకల పిల్ల. ఆయకమ్మ చెల్లెల ముద్దుల గమ్మ నడక మన్నారే ముద్దుల గమ్మ. చెల్లెల ముద్దుల గమ్మ నడక మన్నారే.
వచ్చేది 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 వచ్చేది.
ఏటయ్యి ఏటో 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 తాళం పెట్టరు, తాళం పెట్టరు చేతులు.
అయ్య బాబాయ్ పిత్రులు వచ్చేయండి.
ఎరా పిట్టులేస్తారు నిద్ర మాకు పిడిసి వచ్చింది.
అయ్యా పిత్రులు పిత్రులు
పిడుసులు అలాగా లేనిపోయి తెచ్చుకోకరా నిద్ర మాకు.
తగిన కొద్దిగా కొద్దిగా వస్తారు పిత్తులు శుద్ధిలో కలిపాను.
కొద్దిగా తగ్గయా? నా పిట్టు శుద్ధులు కలిపేస్తా నిద్ర మాకు.
రే నువ్వు శుద్ధిలో కలిపా.
ఏ ఎంతసేపు నా మీద గొలిగే నేను
ఇదిగో
ఎక్కడ
లే నాది ఎట్టుకో.
మేకపోతున్నా.
కళ్ళజోడు కళ్ళజోడు రే పెట్టుకోవే.
అలా చూడా అలా చూడా మామయ్య ఇదిగో
బుద్ధి పట్టేసిందండి కొద్దిగానే.
అది ఎట్టుకో నేనేమి నువ్వు ఎట్టుకుంటే సినిమాకి తీసుకెళ్తానన్నావు.
నేను తీసుకెళ్తానుగా నేను తీసుకెళ్తానుగా
మొన్న సినిమాకి తీసుకెళ్తా అన్నావు కదా, వాళ్ళు అడుగుతున్నారు ఏ సినిమాకి వెళ్ళలేదు, ఏ సినిమాకి వెళ్తారని.
సంక్రాంతిగా. ఏ పిల్లకండి
ఆ సినిమాకి వెళ్దామా అది మొన్న అన్నావు కదా.
ఊరుకోండి. ఆ సినిమాలు ఏం పని మాకు? మా మా మామూలుగా మా సినిమాలు బాగుంటాం కొన్నారండి, మామూలుగా ఉండమయ్యి సినిమాలు చూసారనుకో అల్లిపోతాం.
మొన్న నన్ను తీసుకెళ్ళకుండా నువ్వు వెళ్ళావు సినిమాకి. ఏ సినిమా అది?
అదే ఇది గంగా పడుకో తుడిసాను.
ఏటది?
ఏ పేరు అనుకున్నా సినిమా పేరు చుట్టుపక్కల ఉండదు మరి.
ఏం పేరు? అయ్యి బాబా అంత గొప్ప పేరు ఏం
సినిమా కూడా అలా ఉండదు. శ్రీరామ శ్రీరామదేవియా ఆ పేరు మనకెందుకు? ఏండి పిల్ల పశుపతి తల్లి గర్భవతి.
ఏంటన్నా
ఏ సినిమా? ఏ సినిమా?
పిల్లని చేసుకుంటే
సినిమా పేరు
ఏ పేరు? ఏ పేరు?
ఒకటి ఉంది మన దగ్గర,
ఏం పేరు అది?
ఒకటి ఉంది మన దగ్గర వినకూడదు.
ఇది ఏం పేరు
ఇదేం పేరు అంటున్నాడు? ఇదేం పేరు అంటున్నాడు?
ఇంకో పేర్లు ఉన్నాయి మన దగ్గర కూడా ఉన్నాయి.
చెప్పు
ఈ చూస్తా వెళ్ళిపోతాం మళ్ళీ.
బాబాయ్. అంత పేరు
ఇది కుర్రలో చూడాలి, ఇక ముసలి చూడకూడదు. అదిగో మొగుత్తు.
చూస్తా చెప్పు, అలాగే ఏం సినిమా చెప్పు.
పోయి వస్తారా మీరు? వచ్చారంటే ఒట్టుగా మామూలుగా ఉండదా? సినిమా అంతా అలా ఉంటదా? ఏండి సినిమా పేరు చూసారంటే మరి సినిమా అదే ఎక్కడయ్యో ఓన్లీ తోటలోనే
ఏంటిది?
సినిమా తోటలో
అదేం సినిమా పేరురా?
సినిమా పేరేంటి?
పేరు వచ్చి
పేరు వచ్చి ఏంటి?
టైటిల్ బాగుంటది, దమ్ముంటే ప్రేమించు.
ఏంట్రా?
పడిపోయింది. దమ్ము లేకపోతే
ఇంకోటి ఉందండి, ఇంకోటి బాగుంటది. మా బెల్ల పుట్టింటికి మా యాభై యాభై మా ఇంటికి
దెబ్బలుగా ఎడుతావు నువ్వు.
ఎవరా ఎవరా
మా పిల్ల పుట్టింటికి ఆవిడ మా ఇంటికి అలా ఆవిడే.
ఎవరా
ఇంకంట
మా సినిమాలో వదిలి బాబు మాకు ఎందుకంటే కాలేజ్ మీ ఆమె తీసుకెళ్ళి.
ఒరే పెట్టుకో కళ్ళ చూడండి.
ఏయ్
యా మీ ఆమె తీసుకెళ్తారు నువ్వు, మీ ఆవిడ ఎక్కింత మెట్లు?
ఏంటి
దా దా దా
సూపర్ హీరోయిన్ లా ఉన్నారు బాబు.
అరే మెట్లు ఎలా తీసుకెళ్తా?
సాంగ్ వేసుకుందాం మనం.
కళ్ళు పెట్టుకోమని మీ ఆవిడ కళ్ళు పెట్టి చేసేస్తున్నావా?
ఇంత అందంగా ఉంటే ఒరే అందంగా ఉంటే పిల్లగా అమెరికా రాజారమ్మా రాసోలకి వెళ్దామా అనుకోస్తావా తల్లి?
ఓలేకమ్మ సెల్లూరు మేడక మల్లారమ్మ నువ్వు తరుణమ్మ మేడలకి నువ్వన్నారా వాళ్ళమ్మ రెండు సెల్లుల మేడమ్మ అందంగా ఉంటుందమ్మా.
ఆ
ఆ
ఆ ఆ
ఆ
ఆ
వెరీ గుడ్,
ఏంటి ఏంటి కొట్టు
భలే కొట్టావు. పెళ్ళయిందా? పెళ్లి చేసుకో, బాగా కొడతావు.
ఏంటది?
కటింగ్ అలాగేసావా?
యా మంచి కటింగ్ గారు బాగుందమ్మా.
ఏ కోల్ పీకేనట.
ఒరేయ్ ఆడ ఇక్కడ దగ్గరలో తిరగాడు కాకినాడ కానీ అలా అక్కడ
ఏ చిన్న చిన్న ఊర్లు ఉన్నాయండి.
ఇంకెక్కడికి వెళ్తాడు?
ఏమైంది
అక్కడికి అలాగే
దొరక దొరకండి.
అమ్మ ఎరికల్లాంచారమ్మా.
ఇదే ఊరే సెల్లూరా ఎదలే పేరమ్మో మీ ఊరే సెల్లూరే ఎదురే పేరమ్మ.
ఎదరే పేరమ్మ, ఎదరే పేరమ్మ, ఓరేట పల్లెట తాత బేటమ్మ.
మా ఊరికి లాంఛనమ్మ, నీ ఊరేడే పని అవుతుంది, మీరు ఒకసారి చెప్పలే తల్లి.
నా జనం ఆల్రెడీ తారా తల్లి. అమ్మ ఊరే అడిగారా తరుణమ్మ, మమ్మల్ని అడిగారా తరుణమ్మ. అయ్యయ్యా
మమ్మల్ని.
పల్లెలే మాయమ్మ.